నీకన్నా మంచి వ్యక్తి నాకు బయట ఎక్కడా దొరకరు, నువ్వే ట్రోఫీ గెలవాలి, నువ్వే కప్పు కొట్టాలి అంటూ శ్రీహాన్ కోసం ఎమోషనల్ అయిపోతూ వచ్చేసిన శ్రీ సత్య. హౌస్ నుండి మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటే ఇప్పటికే సిక్స్ కంటెస్టెంట్స్లో ఒకరిని ఎలిమినేట్ చేస్తున్నారు. అదే జరిగింది ఇప్పుడు శ్రీ సత్య విషయంలో. శ్రీ సత్య మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటూ హౌస్ నుండి బయటకి వచ్చేయడం జరిగింది. అయితే ఇక ఇనియా ఉండగా శ్రీ సత్యని ఉంచి ఇనియాని ఎలిమినేట్ చేయడం అనేది ఇనియా ఆడియన్స్ ఏమాత్రం సహించలేకపోయారు. ఆఖరికి బిగ్ బాస్ శ్రీ సత్యని ఎలిమినేట్ చేసే విధంగా తమ ప్రయత్నాలన్నీ చేయడంతో ఆఖరికి మిడ్ వీక్ ఎలిమినేషన్లో శ్రీ సత్యని ఎలిమినేట్ చేసేశారు. హౌస్ లోపలికి అడుగుపెట్టినప్పటి నుండి తన వ్యక్తిత్వం, తన యాటిట్యూడ్, బిహేవియర్తో ఆడియన్స్ అందరికీ చిరాకు బాగా తెప్పించేసింది. ఈ విషయం పైన ఆడియన్స్ ఏమాత్రం ఇష్టపడలేదు శ్రీ సత్యని. తను ఎప్పుడు ఎలిమినేట్ అవుతుందో అని చూసుకుంటూ వచ్చిన ఆడియన్స్ అందరికీ ఇది ఒక శుభవార్త అయినప్పటికీ తన టాప్ సిక్స్ వరకు బిగ్ బాస్ అయితే ఎలాగోలా రాణించుకుంటూ రాచేయడం జరిగింది. ఇక హౌస్ నుండి మిడ్ వీక్ ఎలిమినేషన్ ద్వారా బయటకి వచ్చాక శ్రీహాన్ కోసం చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. శ్రీహాన్ సైతం శ్రీ సత్య కోసం బాగా ఎమోషనల్ అవుతూ కనిపించారు. ఈ విధంగా వీరిద్దరి మధ్యన ఉన్న మంచి బాండింగ్ అనేది మిడ్ వీక్ ఎలిమినేషన్తో చూస్తున్నాం.